మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.
నన్ను క్షమించండి అంకుల్, నా వల్లనే దాత్రి ఇలా చేయాల్సి వచ్చింది. నన్ను గెలిపించడానికి తను అందరి ముందు తలదించుకుంది.
పర్వాలేదు బాబు, నా కూతురు నిన్ను నమ్మి నీ వెనక నడిచింది అంటేనే నీలో నిజం నిజాయితీ ఉందని అర్థమైంది. మీరు దేనికోసం ఈ ప్రయాణం మొదలుపెట్టారో తెలియదు, కానీ దాన్ని మాత్రం ఆపకండి. దాన్ని పూర్తి చేస్తేనే మీరు చేసిన ఈ పనికి అర్థం ఉంటుందమ్మా. వెళ్దాం.
చిన్నపిల్ల అడుగుతుంది కదా ఎందుకు వెళ్ళిపోతున్నారు అని. చెప్పు jagadhatri. అబద్ధం చెప్పి ఇంట్లోకి వచ్చాము, వచ్చిన రోజు నుంచి మోసం చేస్తూనే ఉన్నాము అని ఈ చిన్న మనసుకు అర్థమయ్యేలా చెప్పు. వీళ్ళ అమ్మని పిచ్చిదాన్ని చేసి ఎలా మోసం చేశారో చెప్పండి. వీళ్ళ అమ్మని తన వాళ్ల ముందే ఒక ప్రశ్నగా ఎలా నిలబెట్టారో చెప్పండి.
మేము అబద్ధం చెప్పుండొచ్చు, తప్పు చేసుండొచ్చు, కానీ మోసం మాత్రం చేయలేదు వదినా.
ఈ పని ఎందుకు చేశామో, ఎందుకు చేయాల్సి వచ్చిందో ఈ ఇంట్లో ఎవరికి అర్థమైనా కాకపోయినా నువ్వు అర్థం చేసుకుంటావు అనుకుంటున్నానక్క.
ఇంత పెద్ద అబద్ధాన్ని ఎలా అర్థం చేసుకోమంటావు కేదా? పెళ్లి విషయంలోనే అబద్ధం చెప్పిన వాళ్ళు ఇంకా మిగిలిన విషయాల్లో నిజం చెప్తారని ఎలా నమ్మమంటావు? నేను నా తర్వాత అంతగా నమ్మింది నిన్నే jagadhatri. అది వాళ్ళతో చచ్చిపోయింది.
మీ కోపంలో న్యాయం ఉంది వదినా, అలాగే మా అబద్ధంలో కూడా న్యాయం ఉంది అని మీకు మెల్లగా అర్థమవుతుంది. నిజాలు మీకు తెలిసిన రోజు మీరే మమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు.
అది ఈ జన్మలో జరగదు. ఈ రోజు ఈ పరిస్థితి మీరు తెచ్చుకున్నదే. నా ఆత్మ బంధువుల్లా ఈ ఇంట్లో నా మనసులో మీకెప్పటికీ చోటిచ్చాను, కానీ మీరు ఆ అర్హతని కోల్పోయారు.
దాన్ని సంపాదించుకొని మళ్ళీ ఇంట్లో అడుగు పెడతాము వదినా.
అది జరగకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మామ నేను మళ్ళీ వస్తాము. మేము తిరిగొచ్చేసరికి నువ్వు నవ్వుతూ ఎదురు రావాలి.
అండి ఎందుకు నాయనా? పిన్ని అని పిలు, పిన్ని అని పిలు.
అత్తయ్య, ఇవాళ నాకు చేసావు.
ఇందులో నాదేం లేదు వదినా, కమలాకర్ మావయ్య చెప్తే నేను ల్యాప్టాప్ లో డౌన్లోడ్ చేశాను.
ఏంది మరిది చెప్పుండాడా? ఎప్పుడు?
అత్తయ్య వాళ్ళు బయలుదేరుతున్నారని తెలిసాక వదిన, ఆ jagadhatri తెలివితేటలు నాకు బాగా తెలుసు. అందుకే ఎలా అయినా ఆ వీడియో చూడకుండా ఆపుతుంది అనుకున్నా. అందుకే ల్యాప్టాప్ లో కూడా ఒక కాపీ పెట్టమని చెప్పా. ఏం తేడా జరిగినా మన దగ్గర కూడా ఒక కాపీ ఉంటుందని.
అబ్బా మావయ్య గారు, ఇలాంటి దొంగ తెలివితేటలు మీకు పుష్కలంగా ఉన్నాయి పోండి. సారీ మావయ్య గారు, ఆనందంలో నిజం బయటికి చెప్పేశా.
సూపర్ బాబాయ్, మీరు లేకపోతే ఈ రోజు ఆ jagadhatri వాళ్ళు మన మీద మళ్ళీ గెలిచేవాళ్ళు.
అవును మావయ్య.
ఇంత హ్యాపీ మూమెంట్ ని డాన్స్ తో సెలబ్రేట్ చేసుకోవాలి. నానమ్మ రా.
రామమ్మ ఆగండి, చేద్దాం.
jagadhatri, jagadhatri, అమ్మా jagadhatri, కేదార్, కేదార్, ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వు డబ్బులున్న మనిషి అనుకున్నాను, కానీ ఇలా డబ్బు మనిషివని ఆనాడు నేను గ్రహించలేకపోయాను.
సూరి, సూరి.
ప్రేమ అని పెళ్లి అని ఆ తల్లికి లేనిపోని ఆశలు కల్పించి ఒక బిడ్డకి తల్లించేసి నిర్దాక్షిణ్యంగా ఆ తల్లిని రోడ్డు మీద వదిలేసావే. అసలు నువ్వు మనిషివేనా సుధాకర్?
రే సూరి, నీకు దండం పెడతాను, ఇక్కడ గొడవ చేయొద్దు, బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం.
పక్కకెళ్ళి మాట్లాడడం లేదు సుధాకర్, వాళ్ళ అందరి ముందు మాట్లాడడానికే వచ్చాను. ఇవాళ నీ గతం గురించి నీ కుటుంబానికి చెప్పడానికే వచ్చాను. కేదార్ ఎవరో నీకు తెలియదు.
నిజం తెలిసిన మీరు మౌనంగా ఉండడం కరెక్ట్.
కుటుంబం మా సంతోషం అని ఆలోచిస్తారు గాని ఎప్పుడైనా నా తరపు నుంచి ఆలోచించవాక?
లేదు, అర్జెంటుగా అందరికీ ఈ విషయం చెప్పి కేదార్ని వెనక్కి తీసుకురావాలి. కేదార్ కోల్పోయిన జీవితాన్ని, తన హక్కుని తనకివ్వాలి. బాబాయ్కి ముందే పెళ్లి జరగడం, కొడుకుండడం, ఇంట్లో అందరూ అబద్ధం.
అనుకుంటున్నారు. అదే నిజమని తెలిస్తే పిన్ని తట్టుకోగలదా? యువరాజ్కి తెలిస్తే ఆవేశంలో ఏం చేయడానికైనా వెనకడ్డు.
నాకు నువ్వు తప్పు చేశావని పక్కా ప్రూఫ్లు దొరకలేదు కాబట్టి బుల్లెట్ ఇంకా గన్లోనే ఉంది. అదే నాకు గానీ కన్ఫర్మ్ అయితే అక్క నేనేం చేస్తాను? ఈ బుల్లెట్ ఎవరి గుండెల్లోకి వెళ్తుందో నాకే తెలియదు, కానీ ఈ ఇంట్లో ఆ కేదార్ గాడు నేను ఒక్కరినే మిగులుతాం. అది
శిఖకు తెలిసిన వెంటనే రచ్చ చేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఈ కుటుంబంలో తుఫాను వచ్చేస్తుంది. ఇందుకే బాబాయ్ నిజం ఒప్పుకోవడం లేదనుకో. కానీ బాబాయ్లా నేను కూడా నిజం తెలిసి మౌనంగా ఉంటే ఏ పాపం చేయని కేదార్ అన్యాయం అయిపోతాడు.
హలో కేదార్, jagadhatri, కడిగేసుకుందాం అనుకుంటున్నావా?
సూరి, అరవకు, వాళ్ళ ఇంట్లో లేరు.
ఇప్పుడే వెళ్ళి కేదార్ని కలిసి ఈ సాక్ష్యం చూపిస్తాను. అప్పుడు ఎవరు ఈ ఇంట్లో నుంచి వాళ్ళని పంపుతారో నేను చూస్తాను.
సూరి, సూరి, నా మాట విను. సూరి, సూరి,
ముందు కేదార్ వాళ్ళని తిరిగి ఇంటికి తీసుకురావాలి. ఎవరిని బాధ పెట్టకుండా కేదార్కి న్యాయం చేయాలి.
చూసావా బాబాయ్, మన ఇంటి గడప కూడా
ఒప్పుకొని వాడి వాటా వాడికివ్వాలని చర్చ పెట్టేది.
లేదు బాబాయ్, అలా జరగడానికి వీల్లేదు. ఈ వజ్రపాటి కుటుంబానికి ఒక్కడే వారసుడున్నాడు, ఒక్కడే ఉంటాడు. పరిస్థితి చేయి జారకముందే ఏదో ఒకటి చేయాలి బాబాయ్.
కేదార్ గాడిని ఆపాలంటే మన దగ్గరున్నది ఒకటే దారి, ఆ సూరిని చంపడం. అవునరా, కేదార్కి అన్నయ్యకి మిగిలి ఉన్న ఒకే ఒక వారధి ఆ సూరి. వాడే చస్తే ఈ కేదార్ సాక్ష్యాల కోసం ఎక్కడికి వెళ్తాడు, ఎవరిని అడుగుతాడు? నువ్వు ఈ ఇంటి వారసుడు అవ్వాలన్నా, ఆ కేదార్ని ఈ ఇంటికి శాశ్వతంగా దూరం చేయాలన్నా సూరి చావాలరా.
నువ్వు చెప్తుంటే నాకు కూడా అదే కరెక్ట్ అనిపిస్తుంది బాబాయ్.
సాక్షిని చంపడం తప్ప మన దగ్గర వేరే దారి లేదు. ఆ కేదార్ని ఇంటి వారసుడిగా రుజువు చేసే ఏదీ బ్రతికుండకూడదు.
మరిది పిల్లోడికి ఇట్లాంటివి.
నీ కొడుకు గడప దాటాక చేసే ఇల్లీగల్ పనుల గురించి తెలిస్తే ఏమైపోతావో ఏంటో.
ఏ మీ ఇద్దరు కాస్త నేను చెప్పేది వింటారా? ఇందాక సూరిమామ సాక్ష్యాలు తీసుకొచ్చి నాన్నని బెదిరించి వెళ్ళాడు. jagadhatri వాళ్ళు ఇక్కడ లేరని తెలుసుకుని వాళ్ళని కలవడానికి వెళ్తున్నాడు. ఇప్పుడు గాని వాడిని ఆపకపోతే ఆ కేదార్ గాడు నాన్న పెద్ద కొడుకు అనే విషయం బయటపడిపోతుంది. ఆ సాక్ష్యాన్ని చంపడం గురించే మాట్లాడుతున్నాడు బాబాయ్.
అవునా? నేను సాక్షిని చంపమన్నాడేమో అనుకున్నా.
అలా నేనెందుకు చెప్తాను వదినా? యువరాజ్ చెప్పింది గుర్తుంది కదా, వెళ్ళి పని పూర్తి చేసుకునిరా.
మంచి రోజులు సరికొత్త సీరియల్ ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు మీ Tollywood Box Office లో.